నమస్తే అండి, నేను మీ Bhavani Kusumaని. నేను బాగున్నాను, మీరు బాగున్నారు అనుకుంటున్నాను. అందరం బాగుండాలని ఆ భగవంతుడిని వేడుకుంటూ ఈరోజు కొన్ని విషయాలు చెప్పుకుందాం. టైం ఉంటే ఒక స్టోరీ కూడా చెప్పుకుందాం. ఈరోజు అమ్మవారి అవతారం కాత్యాయని అవతారం. ఈరోజు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యము బెల్లము అన్నము, తెల్లన్నము, ముద్దపప్పు. ఇది ప్రసాదంగా పెడతారు. ఎవరికి ఏది వీలైతే అది పెట్టుకోవచ్చు. ఇక ఐదో రోజు అట్ల బతుకమ్మ తెలంగాణలో. ఇక ఆంధ్ర తెలంగాణ ఎంత విడిపోయినా ఒక రకంగా ఒక తల్లి బిడ్డల లాంటి వాళ్ళే మనం. ఎందుకంటే ఎంతో కాలంగా కలిసి ఉన్న వాళ్ళం కదా, అందుకని ఆ బంధం ఎప్పటికీ పోదు. కాకపోతే అప్పుడు డివైడ్ అయిపోయినప్పుడు మీ స్టేట్ మీదే, మీ స్టేట్కి మీరు వెళ్ళిపోండి అన్నప్పుడు చాలా బాధేస్తుంది. ఇక ప్రతిరోజు నేనైతే మా ఇంట్లో పూజే కాకుండా ఇక వీడియోల్లో ఇందిర గారు, పారదామ్మ గారు, అంటే శ్రీనివాసమ్మ గారు, వీళ్ళందరూ పూజ చేసి నైవేద్యాలు, విశిష్టత అన్నీ చెప్తుంటారు కదా, అవన్నీ చూస్తున్నాను. కానీ నాకు వెంటనే కామెంట్ పెట్టాలి అన్న ఒక ఆశ కూడా ఉంటుంది. కానీ డే టైంలో స్టిక్ కావడం లేదే, పక్క రోజు దాకా వెయిట్ చేయాల్సి వస్తుంది. ఇక సుజాత గారు అయితే టెంపుల్లో అమ్మవారిని చూపించి అక్కడ ప్రత్యక్షంగా అమ్మవారిని చూసేటట్టు కూడా టీచర్ సుజాత గారు చూపిస్తారు. ఇట్లాగా ఇది నాకేమనిపిస్తుందంటే, మేము పిల్లలప్పుడు భద్రాచలంలో రాముల వారి కళ్యాణం అంటే శ్రీరామనవమి రోజు కళ్యాణం వచ్చేది. అప్పుడు మేము పిల్లలప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు వీళ్ళంతా రేడియోలో వినేవాళ్ళు. కళ్యాణం వస్తుందంటే ఆ రోజంతా కళ్యాణం, అక్కడ జరిగే విషయాలన్నీ లైవ్లో రేడియోలో వచ్చేది. ఆ తర్వాత కొంతకాలానికి టీవీలు వచ్చాయి కదా, టీవీల్లో చెప్పేవాళ్ళు. ఇక పోను పోను భక్తి ఛానల్ వచ్చింది. భక్తి ఛానల్లో డైరెక్ట్గా మనం చూసేటట్టే వచ్చింది అక్కడ భద్రాచలంలో జరిగే కళ్యాణం అంతా. ఇక ఈ ఫోన్లు వచ్చాక ఇక ఎవరి చేతులైనా అన్నీ ఉన్నాయి, చూసుకునే విధానం ఉంది. ఇక యూట్యూబ్ అంటారా, మన ఫ్యామిలీ వాళ్ళు చేసే పూజలే మనం చూసి తరిస్తున్నాము. చాలా సంతోషకరమైన విషయం అని నేను అనుకుంటున్నాను. నిన్నటి వీడియోలో అయితే టెంకాయకి అంతా ఆర్ట్ వేశారు, ఫేస్ వేశారు, అమ్మవారి ఫేస్ అంతా చూశాను. కానీ నాకు వెంటనే కామెంట్ పెట్టాలన్న ఆశ, కానీ పెట్టడానికి కామెంట్ కుదరలేదు, అందుకని పెట్టలేకపోయాను. చాలా బాగా చేశారు ఇందిర గారు, మీరు అమ్మవారిని బాగా చేశారు, చూశాను నేను. పాట కూడా చాలా బాగా పాడతా అమ్మవారి ఫేస్ అంతా వేశారనమాట పసుపు కుంకుమతోటి. ఇక శ్రీనివాసమ్మ గారు అయితే వంటలు అంతా చూపించారు. ఆ తర్వాత పూజ అంతా చేశారు. వాళ్ళ అత్త కోడళ్ళు, వాళ్ళ కోడలు కనిపించకపోయినా వాళ్ళ అత్తగారు కనిపిస్తూ ఆ అమ్మవారి విశిష్టత గురించి తెలియజేశారు. అన్నపూర్ణాదేవి గురించి చాలా బాగా వివరించారు. నిన్న భాగ్యవతి గారు ఆదరణ కూడిక అనని వాళ్ళు సమావేశం పెడతామని ముందే అమ్మాయి ఒక 2 రోజుల ముందు పెట్టింది కదా వాళ్ళ కూతురు, అందరూ ప్రార్థించండి మా నాన్నగారి గురించి అనని ఆ లైవ్ అంతా చూశాను నేను, కానీ కామెంట్ పెట్టాలంటే నా వల్ల కాలేదు. కరెక్ట్గా మార్నింగ్ 9 o'clock కల్లా ఆగిపోయింది. కాబట్టి నేను ఇక కామెంటు ఇక తెల్లవారుజామున పెట్టాల్సి వచ్చింది. అప్పటికప్పుడే మనం ఏదైనా కూడాను ఏదైనా విషయం తెలిసిందంటే అది సంతోషం కానీ దుఃఖం కానీ వెంటనే రెస్పాండ్ అయిపోతాం. కానీ అలాంటి పరిస్థితి లేకుండా పోయింది. ఎప్పటిదాకో నాకు యూట్యూబ్లో ఈ విషయాలను నేను చెప్తున్నాను. ఇక స్టోరీ చెప్పాలనుకుంటే సుచిత్ర భర్త అవుట్ ఆఫ్ స్టేషన్ వేరే స్టేట్కి వెళ్ళాడు, 3 రోజులు అక్కడ వర్క్ ఉంది అని చెప్పని. ఇక ఇద్దరు చిన్నపిల్లల్ని పెట్టుకొని, ఆడపిల్లల్ని, ఒక పాప 8 ఏళ్ళు, ఒక పాప 3 ఏళ్ల పాప, ఇద్దరు పిల్లల్ని పెట్టుకొని రెండో రోజు వాళ్ళ భర్త ఫోన్ చేస్తాడని ఫోన్ కోసం ఎదురు చూస్తూ మేల్కొని ఉంటుంది బుక్ చదువుకుంటూ. అంటే రాత్రి 10 గంటలైంది, ఇంకా ఫోన్ రాలేదే అని ఎదురు చూస్తుంది. ఈ లోపల ఫోన్ వస్తుంది. భర్త అనుకొని సంతోషంగా పోయి ఫోన్ తీస్తుంది. అది అమెరికా ఫోన్, అమెరికా నుంచి. హలో అని అంటే, నేను అమెరికా నుంచి మాట్లాడుతున్నానంటే, మీకు ఎవరు కావాలి అంటే సుచిత్ర కావాలి అమ్మ అంటారు. మీరెవరు అని అంటే అమెరికా నుంచి మాట్లాడుతున్నాను, ఆ అమ్మాయి నా కూతురు సుచిత్ర అని పిలవండి అని అంటాడు ఆయన. సుచిత్రాన్ని నేను చెప్పండి అని ఆ అమ్మాయి చెప్పండి. అప్పుడు ఆయన సంతోషంతో, అమ్మా నువ్వు నా కూతురువి అని అంటాడు. నేను నీ కూతురునా, నాకు ఎవ్వరూ లేరు, నాకు పుట్టినప్పటి నుంచి తల్లైనా తండ్రి అయినా మా అమ్మ తప్పితే ఇంకెవరు లేరు. ఆ అమ్మాయికి అమ్మ చెప్పుంటుంది కదా, నాన్న అమెరికాలోకి వెళ్ళిపోయాడు, సెటిల్ అయిపోయాడని. అమ్మ అప్పుడప్పుడు చెప్పిన మాటలన్నీ చిన్నప్పటి నుంచి విన్నదనమాట. పెళ్ళైన ఒక 6 నెలల దాకా మాత్రమే ఆమెతో కాపురం చేశాడు ఆ భర్త. 6 నెలల తర్వాత అమెరికాకు పోయి జాబ్ మీద పోయి సంవత్సరం తర్వాత వస్తాను అని చెప్పి వెళ్ళి రోజు ఒకసారి ఫోన్ చేసేవాడు. ఆ తర్వాత ఒక నెల తర్వాత 2 రోజులకు ఒకసారి, ఆ తర్వాత వారానికి ఒకసారి, ఆ తర్వాత సంవత్సరానికి వస్తానన్నాడు. సంవత్సరం అయిపోయినా కూడాను ఇక రాకుండా ఫోన్ చేయకుండా మానేశాడు. కొన్నాళ్ళకి అక్కడే అమెరికాలో ఎవరో ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకున్నాడు అనే వార్త వాళ్ళ మామగారు, అత్తగారు, మర్ది వీళ్ళ ద్వారా ఆమెకు తెలిసింది. ఇక ఆమెకు తెలిసి భర్త మీద బాధేసింది. ఆయన వెళ్ళేటప్పుడు గర్భవతి, బిడ్డ పుట్టింది. బిడ్డ పుట్టిన ఒక సంవత్సరం దాకా తల్లిదండ్రుల ఆదరణ, అన్నదమ్ముల ఆదరణతో వీళ్ళతోటి బ్రతికి ఎంతకాలం ఒకరి మీద ఆధారపడుద్ది. ఆమె చదువుకున్న స్కూల్లోనే ఒక టీచర్గా జాయిన్ అవ్వద్ది. ఆ టీచర్గా జాయిన్ అయ్యి ఆ బిడ్డను చాక్కుంటా ఆ ఇంట్లో వాళ్ళిద్దరే ఉంటారు. సంస్కారవంతుడైన ఒక అల్లుడిని తీసుకొచ్చి పెళ్లి చేసింది. అందరూ వాళ్ళు వచ్చారు, అత్తగారింటి వాళ్ళు వచ్చారు, అమ్మగారింటి వాళ్ళు వచ్చారు. అత్తగారు చనిపోయినప్పుడు కూడాను సుచిత్ర వాళ్ళ అమ్మ అత్తగారిని చూడాలని అనుకుంది పోయి, వీళ్ళ మధ్యన ఏది లేదు కదా, గొడవలేమి, భర్తే కదా అన్యాయం చేసింది అన్న ఉద్దేశంతో అత్తగారిని పోయి చూడాలి అనుకుంటుంది. కానీ జ్వరంతో ఉంది సుచిత్ర. ఆ అమ్మాయిని ఒక్కదాన్ని వదిలిపెట్టి పోలేక ఆమె పోలేదు, ఆమె చూడడానికి కూడా పోలేదు. ఆ తర్వాత ఈ పెద్ద ఆయన వస్తూ ఉండేవాడు. ఈ అమ్మాయికి బాగా తెలిసిందా కూడా, అంటే ఎప్పుడు వచ్చేవాడు వాళ్ళ తాతగారు, అంటే వాళ్ళ నాన్న నాన్న వచ్చేవాడు. అప్పుడు ఆ అమ్మాయికి ఏమేం కావాలో అవన్నీ తీసిచ్చేవాడు మనవరాలికి. ఆ తర్వాత కోడలికి కూడా చెప్పేవాడు, అమ్మ అక్కడికి రామ్మ, మీ మరిది దగ్గరికి, మీ మరిది తోడు కోడలు పిల్లలు ఉన్నారు కదా, మీరు అక్కడ వచ్చేసి ఉండండి అని అంటే కూడాను నాకు ఇష్టం లేదు మామయ్య గారు అక్కడికి వచ్చి ఉండడం, నేను చాలా మర్చిపోవాలి కొన్ని అంటూ ఈమె కూడా చెప్పేదన్నమాట. అట్లాగే కొంతకాలానికి పెళ్ళి అయిపోయింది కూతురికి, ఇద్దరు మనవరాళ్ళు పుట్టారు. ఆ తర్వాత ఆమె చనిపోద్ది. ఈ చనిపోయే ముందు ఆమె చాలాసార్లు అనుకుంటుంది అనమాట. అప్పుడప్పుడు పెట్టెలో నుంచి ఈ 6 నెలల సంసార జీవితంలో వాళ్ళు ఒక ఫోటో తీసుకొని ఉంటారు భార్యాభర్త. ఆ ఫోటోని అప్పుడప్పుడు చూసుకొని మురిసిపోతా సంతోషాన్ని వ్యక్తం చేస్తుండేది. అప్పుడు ఈ కూతురు ఆమెని కసురుకుంటుండేది. 6 నెలల కాపురంలో ఆమెను వదిలేసేసి వేరే ఇంకొక ఆమెను పెళ్లి చేసుకొని వెళ్ళిపోయారంటే బిడ్డలకు కోపం వస్తుంది. కానీ ఈమెకు మటుకు ఆ భర్త మీద ప్రేమ ఉంటుంది. అప్పుడు చెప్పుద్ది కూతురు అన్నప్పుడల్లా, లేదు మనం ఎంత దూరంలో ఉన్నా మన గురించి అన్నీ తెలుసుకుంటూనే ఉంటుంటాడు ఆయన అని ఆమె హ్యాపీగా చెప్తుంటుంది అనమాట. అట్లాగా అంటే అంత పిచ్చిగా ప్రేమించింది, ఆయనకే ఆమె మీద లేదు, అట్లా ఉంది. అవన్నీ గుర్తు తెచ్చుకుంటుంది అనమాట ఈ నాన్న ఫోన్ చేసినప్పుడు. ఇవన్నీ గుర్తు తెచ్చుకొని ఆ తర్వాత ఆయన చెప్తాడు, నేను ఎట్లాగూ అమెరికా నుంచి ఇంక వచ్చేది లేదమ్మా, ఇక్కడ మీ తాతగారు చనిపోయింది తెలుసా అంటే నాకు తెలుసు అంటే ఎవరు చెప్పారు అంటే బాబాయ్ చెప్పారు, నువ్వు రాలేదు కానీ మేమైతే పోయి చూసేసి వచ్చాము అని చెప్పొద్దా అమ్మాయి. అంటే వాళ్ళ తాతగారు చనిపోయినప్పుడు 98 ఏళ్ళు ఆయన వయసు, అంత వయసులో కూడాను ఆయన బాగా ఉండి చనిపోయాడు అనమాట. అమ్మా నాన్న బ్రతుకున్నంత కాలం వాళ్ళకి డబ్బు పంపించేవాడిని, అంటే తమ్ముడికి డబ్బు పంపించేవాడు అనమాట వాళ్ళని చాకడానికి. ఇక ఈ భార్య బిడ్డను మాత్రం గాలికి వదిలేశాడు. అమ్మా నాన్నని చాకడానికి తమ్ముడికి డబ్బులు పంపించేవాడు. ఈరోజు ఆస్తి పంపకాలు వచ్చే వాళ్ళ నాన్న కూడా చనిపోయాడు కదా, అందుకని నా వాటా కింద ఇల్లు 2 ఎకరాల పొలం వచ్చిందమ్మా, ఆ ఇల్లు వాడికి 4 ఆడపిల్లలు కాబట్టి ఆ ఇల్లు వాడికి ఇచ్చేసాను. ఇక 2 ఎకరాల పొలం ఉంది కదా, అది మంచి మెయిన్ సెంటర్లో ఉంది, ఇప్పుడు బాగా ధరలు పెరిగాయి భూములకి, అది 4 కోట్లు చేస్తుంది, అది నీకు రాయాలనుకుంటున్నాను అనగానే అమ్మాయికి ఒక్కసారిగా కోపం వస్తుంది. ఎందుకు రాస్తావు, నాకు ఎందుకు రాస్తావు, ఎవరు నన్ను రాస్తావు అన్నాడు. అదేంది మీ తండ్రిని కదా నేనంటే, నా తండ్రి, నాకు తల్లి తండ్రి అంటే మా అమ్మే కానీ నాకు తండ్రి అంటూ ఎవరు లేరు అని ఈ అమ్మాయి అంటది. నీకు ఇంత గర్వం పనికిరాదు, 4 కోట్ల ఆస్తి వద్దంటున్నావు అని అంటే అమ్మాయి చెప్పద్ది. అసలు పెళ్ళికి నిర్వచనం తెలుసా? భార్య అంటే కడదాకా భార్యని దగ్గరుండి చూసుకునేవాడు, మంచి చెడులు బిడ్డల్ని దగ్గరుండి వాళ్ళని మంచి పెంపకంలో పెంచి వాళ్ళని ఒక ప్రయోజకులను చేసి ఆ ప్రయోజకత్వాన్ని చూసినప్పుడే ఆ తల్లిదండ్రుల గౌరవము. కానీ ఏం చేస్తావని నువ్వు నాకు తండ్రి అవుతావు అని ఈ అమ్మాయి అన్నీ అడగదు. నీ ఆస్తి అంటూ నేను ఎందుకు తీసుకుంటాను, అది నీ ఆస్తి కూడా కాదు, నీ వాటా కింద వచ్చింది అది. నాకు కావాలి ఆస్తి అనుకుంటే నేను కోర్టు ద్వారా అయినా తీసుకోగలను, కానీ నీ పేరుతో ఉండేదిగా నాకు అవసరమే లేదు. ప్రతిసారి ఆ ఫోటో చూసుకొని కళ్ళల్లో నీళ్లు పెట్టుకునేది. అన్నీ నేను చూస్తున్నాను, ఆఖరికి చనిపోయే వారం ముందు రోజులు కూడాను. ఇప్పటికైనా ఒక్కసారి మీ నాన్నని చూడాలనిపిస్తుంది, చూసి ఇదిగో మీ కూతురు అని నిన్ను చూపించాలనిపిస్తుంది అని చెప్పి అనేది. బంధాలన్నీ ఆస్తులతో ముడిపడి ఉంటాయా, డబ్బుతో ఏ బంధము ఉండదు అని ఈ అమ్మాయి అన్నీ ఫోన్లో చెప్పదు. అన్నీ చెప్పిన తర్వాత ఆయన అట్లాగే కాసేపు మాట్లాడకుండా ఉంటాడనమాట. అప్పుడు చెప్పద్ది ఈ అమ్మాయి, ఇప్పుడు మా అమ్మ ఆత్మ కనుక మనల్ని చూస్తూ కనుకుంటే ఈరోజు తండ్రి కూతుళ్ళు మాట్లాడుకున్నారు అన్న ఒక తృప్తితో సంతోషంగా దేవుడి దగ్గరికి వెళ్ళిపోద్ది. ఇది చాలు, ఆ తృప్తి చాలు, నీ ఆస్తి ముందు నాకు అదే ఎక్కువ అని ఆ అమ్మాయి చెప్పొద్దు అనమాట. తల్లి తండ్రిగా ఇద్దరం కలిసి నా బిడ్డలిద్దరిని మంచిగా పెంచుకుంటున్నాము, వాళ్ళని ప్రయోజకులు చేసుకుంటాము, నీలాగా వదిలేసిపోకుండా నా బిడ్డల్ని మేము బాగా చూసుకుంటాం. మేము ఒక తండ్రి లేని బిడ్డ అంటే సంఘంలో ఎంత నిరాదరణకి గురవుతారో అది మీకు తెలియదు. అన్నీ అడిగి ఆ అమ్మాయి వాళ్ళ నాన్నని ఆస్తి వద్దని చెప్పేస్తుంది అనమాట. అంటే అంత ఆత్మాభిమానం, వాళ్ళ అమ్మగారు అలా పెంచారనమాట ఆ అమ్మాయిని. ఈ ఆస్తి వద్దు, ఏమీ వద్దు, చాలు ఇంతవరకు మా బ్రతికేదో మేము బతికేము, కష్టంలో ఉన్నప్పుడు లేని ఆస్తి ఈరోజు నాకెందుకు, నా భర్త బ్రహ్మాండంగా మమ్మల్ని చూసుకుంటున్నాడు కదా, నన్ను చూసుకుంటున్నాడు, నా పిల్లల్ని చూసుకుంటున్నాడు అని అన్నీ చెప్పొద్దు అమ్మాయి. చెప్పి ఇక అతను ఫోన్ చేతిలో ఉండగానే ఇక్కడ టక్కమని పెట్టేస్తుంది అనమాట. అమ్మ గురించి ఆలోచించుకొని కళ్ళ నిండా నీళ్లు పెట్టుకుంటుంది. ఇది ఒక కూతురుగా తను తీసుకున్న నిర్ణయం అన్నమాట. అంటే ఆ తల్లిని దగ్గరగా ఉండి ఆ కూతురు ఆ తల్లి పడే కష్టాలు కానీ 6 నెలలు మాత్రమే కాపురం చేసి ఆ బిడ్డను చాక్కొని పెంచి పెద్ద చేసి ఒక ప్రయోజకుడైన అల్లుడిని తెచ్చి పెళ్లి చేసింది కదా. అందుకని అమ్మ అంటే అంత గౌరవం ఆ అమ్మాయికి. అందుకనే నాకు 4 కోట్లు కాదు 10 కోట్లైనా నాకు ఆస్తి వద్దు అని నిర్మోహమాటంగా చెప్పేసింది ఆయనకి. భాగ్యవతి గారి గురించి కూడాను ఒక్క మాట పిల్లలకి, ఈ వీడియో కనుక ఎవరన్నా చూస్తే, లేదా వాళ్ళు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఫోన్ నెంబర్లు ఎవరైనా ఉంటే చెప్పండి. మీరు మళ్ళా ముందు రోజుల్లాగే భాగ్యవతి గారు, మీరు ముందు రోజుల్లాగే మళ్ళీ యూట్యూబ్లోకి రండి, మనుషుల్లోకి రండి, కాస్త మర్చిపోయేదాన్ని ప్రయత్నించండి. మునుపట్లాగే ఎప్పుడు మీరు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ నేను మిమ్మల్ని యూట్యూబ్ చేయమని అడుగుతున్నాను. ఎందుకంటే మీకు చాలా సపోర్ట్ ఉంది మీ పిల్లలది కాబట్టి. పిల్లలకు కూడా చెప్తున్నాను, అమ్మాయిలైనా కానీ మీరు మగపిల్లల్లాగా బ్రతుకుతున్నారు అందరూ కూడాను. అమ్మని నాన్న లేడు అన్న లోటు లేకుండా బాగా చూసుకుంటారు అని నేను ఆశిస్తూ మిమ్మల్ని కోరుకుంటున్నాను. మీ నాన్నగారు ఎక్కడున్నా కూడా దేవుడి దగ్గర నిద్రిస్తున్నా సంతోషంగా మిమ్మల్ని పైనుంచి ఆశీర్వదిస్తాడు అని అనుకుంటున్నాను. మీ లైవ్ పూర్తిగా చూశాను, అంతా భోజనాల దగ్గర దాకా అంతా చూశాను నేను. ఈరోజైతే నా వీడియో ఇంతేనండి. మళ్ళా ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.